భగవద్గీత సర్వ మానవాళి కోసం.
ద్వితీయోऽధ్యాయः. క్లైబ్యం మా స్మ గమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే. క్షుద్రం హృదయదౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప.
ఓ పార్థ, పతనకారకమైన ఈ నపుంసకత్వముకు లొంగకుము, ఇది నీకు తగదు. ఓ పరంతప, ఇట్టి తుచ్చమైన హృదయ దౌర్బల్యమును విడిచి వెంటనే లెమ్ము. ఇక్కడ అర్జునుడు పృథకుమారునిగా సంబోధింపబడెను. పృథ శ్రీకృష్ణుని తండ్రి అయిన వసుదేవునికి సోదరి. కనుకనే అర్జునుడు శ్రీకృష్ణునితో రక్త సంబంధము కలిగి ఉండెను. క్షత్రియుని పుత్రుడు యుద్ధము చేయుటకు నిరాకరించినచో అతడు నామమాత్రమునకే క్షత్రియుడగును. అట్లే బ్రాహ్మణపుత్రుడు పాపవర్తనుడైనచో అతడు నామమాత్రముకే బ్రాహ్మణుడగును. అట్టి క్షత్రియుడు బ్రాహ్మణుడు తమ తండ్రులకు తగిన పుత్రులు కాలేరు. కనుకనే అర్జునుడు అయోగ్యుడైన క్షత్రియ పుత్రునిగా ఉండుటను శ్రీకృష్ణుడు కోరుకొనలేదు. అర్జునుడు శ్రీకృష్ణునికి మిక్కిలి సన్నిహిత మిత్రుడు. అంతేకాకుండా శ్రీకృష్ణుడు స్వయముగా ఇప్పుడు రథములో నిలిచి అతనికి మార్గనిర్దేశము చేస్తుండెను. ఇన్ని అవకాశములు ఉన్నప్పటికీ అర్జునుడు యుద్ధమును త్యజించినచో అతడు అపకీర్తి నార్జించుకొను కార్యమును చేసిన వాడగును. కనుకనే శ్రీకృష్ణుడు అట్టి ప్రవృత్తి అర్జునుని వ్యక్తిత్వముకు తగదని చెప్పెను. మిక్కిలి పూజ్యులైన భీష్ముడు మరియు బంధువుల పట్ల గల ఔదార్య స్వభావము చేతనే తాను యుద్ధమును త్యజిస్తున్నట్లుగా అర్జునుడు వాదింపదలిస్తే అట్టి ఔదార్యము కేవలము హృదయ దౌర్బల్యమేనని శ్రీకృష్ణుడు భావించెను. ఏ ప్రామాణిక వ్యక్తి అయినను అజ్ఞానముతో కూడిన అట్టి ఔదార్యమును ఆమోదించడు. కనుకనే అర్జునుని వంటి వ్యక్తులు అట్టి ఔదార్యమును లేక అట్టి నామమాత్ర అహింసను శ్రీకృష్ణుని ప్రత్యక్ష నిర్దేశమున వెంటనే విడువవలెను.